Welcome to true9news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయిన మాల ఎమ్మెల్యేలు మాల మహానాడు. మాల సామాజిక వర్గానికి చెందిన శాసనసభ్యులు జి వివేక్, కెఆర్ నాగరాజు, వంశీకృష్ణ రాగమయిలతో కలిసి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నేడు సచివాలయంలో భేటీ కావడం జరిగింది. ఇటీవలే వర్గీకరణపై సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రికి పూర్తి సమాచారం అందించడం జరిగింది. వర్గీకరణ వల్ల జరిగే నష్టాలపై బీజేపీ రాజకీయ ఎత్తుగడలను తెలపడం జరిగింది. గతంలో అసంబద్ధంగా చంద్రబాబు చేసిన పొరపాటు చేయవద్దని, మాల మాదిగల జనాభా అంటూ తప్పుడు లెక్కల ప్రచారాలు చేస్తున్నారు, దానిని నమ్మవద్దని, ఎస్సీ కులాలలోనూ జనాభాలు లెక్కించాలి అని తదితర అంశాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. దీనిపై స్పందిస్తూ సమగ్ర నివేదికలు వాస్తవాలను తెలుసుకోవడానికి కేబినెట్ సబ్ కమిటీ వేశాం. ఆ నివేదిక తర్వాతనే అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటాం అని సానుకూలంగా స్పందించారు.